నేనే ఇచ్చేస్తాను, ముందర వచ్చామన్నా.
రండి చంద్ర గారు, రండి. శ్రీకాంత్ రా.
ఈరోజు గుడివాడ నెహ్రూ చౌక్ నందు అలంకార్ కాంప్లెక్స్లో అమరావతి స్వీట్స్ నూతన ప్రారంభోత్సవానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు, అలాగే ఈ రోజున ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మాజీ మంత్రివర్యులు పిన్నమనేని వెంకటేశ్వర గారికి, బాబ్జీ గారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ, గుడివాడలో స్వీట్ షాప్ అనేది ప్రతి ఎన్ని షాపులు ఉన్నా కానీ గుడివాడలో ఎంతో వ్యాపారం ఉన్న గుడివాడ నియోజక సెంటర్లో ఈ రోజున ఈ యొక్క అమరావతి స్వీట్స్ అనేది ఏర్పాటు చేయటం, వారందరికీ కూడా యాజమాన్యం అందరూ కూడా ఈ యొక్క వ్యాపారం దినదినాభివృద్ధి అయి వ్యాపారం అన్ని కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ వారందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వ్యాపారం దిగ్విజయంగా కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాం.
నందు అమరావతి అనే స్వీట్ షాపు మన మంత్రివర్యులు పిన్నమనేని వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఓపెనింగ్ జరిగింది. అమరావతి అనే టైటిలే రాష్ట్రంలో ఒక నెంబర్ 1 నేమ్లో అది ఒకటే మెయిన్. ఆ పేరు ఎన్నుకోవడంలోనే ప్లస్ పాయింట్ అయింది ఈ షాప్కి. అట్లాగే పుర ప్రజలు కూడా అట్లా పిన్నమనేని బాబుజీ గారు, అట్లాగే గుడివాళ్ళు పెద్ద పెద్ద సంస్థలు వ్యాపారాలు వస్తున్నాయి కొత్తగా. అట్లాగే పెద్దలందరూ కూడా గుడివాడ సెంటర్ని వ్యాపార సంస్థలుగా మార్చి గుడివాడిని ముందంజలో నడిపిస్తారని గుడివాడ పుర ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. దాన్ని పెద్దలందరూ దిగ్విజయం చేసి గుడివాడిని ఒక అందమైన సిటీగా అన్ని వస్తువులు కల్పించేటట్టు తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను.
ఈ రోజున నెహ్రూ చౌక్ నందు అమరావతి స్వీట్స్ అని చెప్పి నూతనంగా చాలా ఆధునీకరణతో చాలా క్వాలిటీ కలిగిన స్వీట్స్ని ఈ ప్రొపరైటర్ అయినటువంటి శ్రీహర్ష గారు ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన మాజీ మంత్రులైనటువంటి పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు విచ్చేయటం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ వ్యాపారం అభివృద్ధి చెందాలని, అలాగే ఆ పరమేశ్వరుడి దీవెనలు కూడా హర్ష గారిపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.